Salam Anali అర్థమైందా? So War 2 song teaser release అయింది. సో వేరే లెవెల్లో ఉంది. అటు Hrithik Roshan అండ్ NTR డ్యాన్స్ చెప్పనక్కర్లేదు, the best అని చెప్పాలి. ఇండియాలోనే టాప్ బెస్ట్ డ్యాన్సర్లు వీళ్ళే. టాప్ 5లో వీళ్ళిద్దరు పక్కా ఉంటారు. సో ప్రభుదేవ వాళ్ళందరూ కాదు, హీరోల టాప్ 5లో తప్పకుండా వీళ్ళిద్దరూ ఉంటారు. ఓకేనా? సో ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, War 2 ఈ ఆగస్టు 15 రిలీజ్ అవబోతుంది. So War director first part తీసింది సిద్ధార్థ్ ఆనంద్. సో అతనే వార్ సినిమా తీశాడు, ఆ తర్వాత పఠాన్ కూడా తీశాడు. సో War 2 మాత్రం Ayan Mukerji తీశాడు ఈ సినిమా భారీ బడ్జెట్తో. సో Salam Anali song రిలీజ్ అయింది, వేరే లెవెల్లో ఉంది. ఫుల్ సాంగ్ రిలీజ్ చేస్తారు, ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు, నాకు అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు డ్యాన్స్ గురించి మాట్లాడుకుంటే Hrithik Roshan స్టెప్స్ చూడండి, ఇటు NTR డ్యాన్స్ చూడండి. నాకైతే ఎప్పుడు ఫుల్ సాంగ్ వస్తుందో ఎప్పుడు చూడాలని అనిపిస్తుంది, థియేటర్లకు వెళ్ళి చూడాలనిపిస్తుంది. ఇంకా ఫుల్ లిరికల్ వీడియో రాలేదు, జస్ట్ 32 సెకండ్స్ మాత్రమే వచ్చింది. సో War 2 పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అటు కూలీ రజనీకాంత్ గట్టి పోటీ తప్పకుండా ఇస్తాడు. అందులో అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర, మలయాళం యాక్టర్ వీళ్ళందరూ చాలా భారీ కాస్టింగ్ ఉంది. లోకేష్ కనకరాజ్, సో మనకు రాజమౌళి ఎలాగనో అక్కడ అలాగా ఎలాంటి ఫ్లాప్ లేదు, అటర్ ఫ్లాప్ లేదు, బిగ్గెస్ట్ డైరెక్టర్. సో ఆ సినిమా కూడా 6 కెమెరాలతో తీశారట, ఎందుకంటే ఫుటేజ్ వేస్ట్ కాకుండా సింగిల్ టేక్లో చాలా సీన్స్ తీశారట. సో అందుకే Coolie is the best. So Coolie కూడా 1000 కోట్లు కొట్టే అవకాశం ఉంది, 600 కోట్లు ఈజీగా వస్తుంది సినిమాకు. ఇక War 2 మన NTRకి RRR తర్వాత మంచి ఫాలోయింగ్ ఉంది గ్లోబల్ వైజ్గా. అటు జపాన్లో ఫుల్ ఫాలోయింగ్ ఉంది. సో మనం దేవర 2 ప్రమోషన్లో చూసాం, సారీ దేవర ప్రమోషన్లో చూసాం. ఇప్పుడు జపాన్లో కూడా రిలీజ్ చేసిన మన NTR వల్లనే అక్కడ కలెక్షన్ వస్తుంది. కంటెంట్ నచ్చితే వాళ్ళకు. RRR దాదాపు 130 క్రోర్స్ సంపాదించింది. అంతకుముందు ఉన్న తెలుసా మీకు, మన రజనీకాంత్ నటించిన ముత్తు మూవీ తిల్లన్న తిల్లన్న అది 30 కోట్లు కలెక్ట్ చేసింది 20 ఏళ్ళ కిందనే. కానీ ఇప్పుడు 130 క్రోర్స్ ఆర్ఆర్ కలెక్ట్ చేసింది. సో సలార్ రిలీజ్ అయింది, చాలా సినిమాలు రిలీజ్ అయినాయి కానీ దాటలేకపోయినాయి. కేజీఎఫ్ అన్నీ రిలీజ్ అయినాయి, బాహుబలి రిలీజ్ అయింది కానీ ఆర్ఆర్ని దాటలేకపోయాయి.
సో మొత్తానికైతే వీళ్ళ డ్యాన్స్ మాత్రం దేశం మాట్లాడుకుంటుంది. బెస్ట్ డ్యాన్సర్స్ మన NTR single take artist, rehearsal ఉండదు, డైరెక్ట్ చూసి డ్యాన్స్ చేస్తారట. ఇది Hrithik Roshan చెప్పాడు. సో వీళ్ళ కాంబినేషన్ చూడాలని అందరూ ఎదురు చూస్తున్నారు. సో తెలుగులో సూర్యదేవర నాగవంశి ఈ సినిమాను తీసుకుంటున్నాడు. ఆయన వల్ల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కియారా అద్వానీ హీరోయిన్, ఇప్పుడే గ్లామర్ చూశారు. అసలు నెవర్ బిఫోర్ ఇంతవరకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ట్రైలర్ వచ్చింది, ఇంకో ట్రైలర్ ఉంటుందో చూడాలి మరి. సో ఇది వార్. వీళ్ళిద్దరి డ్యాన్స్ కోసమే అందరు చూస్తారు డెఫినెట్గా. Screen presence. So NTR విలనా, హీరోయా, స్పై ఏజెంటా, లేకపోతే ఏదైనా బాధితుడా అనేది మనకు తెలియదు. పూర్తిగా సినిమా చూస్తేనే తెలుస్తుంది. సో మరి War 3 కూడా హింట్ ఇస్తారా లేదో. War 3లో డెఫినెట్గా NTR మాత్రం ఉండడు, Hrithik Roshan మాత్రమే ఉంటాడు. సో అది. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.